హాయ్ హలో అండి, welcome to Kanish Srikanna. So ఈరోజు అయితే నా వ్లాగ్ మీరు చాలా మిస్ అవ్వ ఉంటారు కదా. ఈరోజు అయితే నేను మీకు ఒక వ్లాగ్ని అయితే షేర్ చేసేస్తున్నానండి. నా ఫుల్ డే వ్లాగ్ అనమాట. సో ఏంటంటే నాకు ఊరి నుంచి వచ్చిన నెక్స్ట్ డే అనమాట. ఊరి నుంచి వచ్చిన రోజు అయితే నేను చెప్పాను కదా, ఇదేంటి వంకాయలు ఒకటే ఉన్నాయి, వంకాయలు కొడుగుడ్డు ఎగురు చేశానని చెప్పేసి. సో మళ్ళీ కూడా నాకు వంకాయలే ఉన్నాయండి, ఏం చేయాలో అర్థం కాలేదు. సో నాకు అప్పుడైతే ఒక కోరిక వచ్చింది, ఇలా పచ్చి పులుసు చేసుకుందాం కదా అని. ఎవ్రీ ఇయర్ యాక్చువల్గా మేము మా గ్రాండ్ మదర్ భోగి రోజు ఇంకా గుడ్ ఫ్రైడే రోజు మేము ఫాస్టింగ్ చేస్తాము. త్రీకప్పుడు ఇదే చేసుకుంటామండి మేమైతే. సో దానిలోకైతే అత్తి అన్నం కంపల్సరీ, మేము ఎప్పుడు పచ్చి పులుసు చేసుకున్నా మా మదర్ ఫేవరెట్ కూడా ఇదైతే. సో రైస్ అయితే కడిగేసా, ఒక పక్కన పెట్టానండి. ముందుగా పెసరపప్పు కూడా నానబెట్టేసి పెసరపప్పు కూడా వేసేసుకున్నాను. చాలామందికి తెలీదు, చాలామంది తినరు, ఇష్టపడరు, కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి అత్తి అన్నం. అది కూడా స్పెషల్లీ పచ్చి పులుసులోకి. పచ్చి పులుసులోకి పెద్ద వంకాయ వైట్ కలర్ అయితే ఇంకా బాగుంటుంది. ఆయిల్ అప్లై చేసి మంచిగా అయితే చేస్తానండి నేను. దానిలో కాంబినేషన్ అయితే మేము ఎప్పుడు చేసుకున్నా డెఫినెట్గా చేసుకుంటామండి. ఇలా బె బంగాళదుంప ఫ్రై అనమాట. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇంక మా ఇంట్లో భోగి రోజు, గుడ్ ఫ్రైడే రోజు ఇదే మాకు స్పెషల్ అనమాట. ఇంకా వేరేది ఏం మేము చేసుకోము. సో ఇదేంటి చిన్న చిన్న ముక్కలుగా అయితే బంగాళదుంప ముక్కలు కట్ చేసేసానండి నేను. అందరూ ఎలా చేసుకుంటారో నాకు బంగాళదుంప ఫ్రై తెలియదు, కానీ మా గ్రాండ్ మదర్ మా మమ్మీ వాళ్ళైతే ఇలా చేస్తూ ఉంటారు. సో నేను కూడా ఇలానే చేస్తానన్నమాట. ఎలాగా అని చెప్పేసి అయితే ముక్కు చెవులు ఏమి యాడ్ చేయనండి. సో ఎలా అని చెప్పేసి అంటే ఇప్పుడు చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇంకోటి ఏంటంటే నేనైతే రెగ్యులర్గా ఏదో ఒక షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటున్నాను. మన వీడియోస్ మీకు నచ్చుతున్నాయి బాగా. సో నన్ను ఇంకా సపోర్ట్ చేస్తున్నందుకు thanks అండి. ఇంకా కూడా ఫ్యూచర్లో సపోర్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను కొంచెం పసుపు వేసుకున్నాను కదా, దీనిలోనే ఉప్పు కారం వేసేసుకుంటానండి. పీసెస్లోనే వేసేస్తాను. ఎందుకనంటే చాలామంది ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత లాస్ట్లో వేస్తారు, ఎందుకో తెలీదు. మా గ్రాండ్ మదర్ ఇలానే చేస్తూ ఉంటుంది, మా మమ్మీ కూడా. అంటే ఆయిల్లో వేసే ముందే వేసేస్తాం, మేబీ బ్లాక్ వస్తాయనేమో, ఎందుకో ఎందుకో అన్నది నాకు తెలియదు రీజను. కానీ ఎలా ఉంటుందా అని అనుకుంటూ ఉంటారు చాలామంది, కానీ చాలా బాగుంటుందండి ఇలా చేసుకున్నా కూడా. ఇంకోటి ఏంటంటే డైరెక్ట్గా ఆయిల్లో ఇదేంటి ఫ్రై చేసినప్పుడు ఇలా వేస్తాము, ఎక్కువ ఇదే చూపిస్తున్నట్టు అవుతుంది కదా. మోస్ట్లీ ఇలా చేసుకోవడం చాలామందికి ఐడియా ఉండదు. కొంతమందికి బ్లాక్ వచ్చేస్తూ ఉంటాయి బంగాళదుంప కోసేలోపే. సో బ్లా బంగాళదుంప ఒకటి వంకాయ ఒకటి చాలా బ్లాక్ వస్తాయని కంగారు పడుతూ ఉండాలండి. ఫాస్ట్ ఫాస్ట్ కోసుకోవాలి మనం కోసుకున్నప్పుడైతే. ఫైనల్గా అయితే ఇంకా ప్యాన్ పెట్టేసాను, ఆయిల్ పెట్టేశాను, ఇంకా ఇట్లో పీసెస్ వేయడం ఒకటే లేట్.
వన్ హ్యాండ్తో షూట్ చేసుకోవడం మీదట కొంచెం ఇదిగానే ఉంటుంది అన్నమాట నాకు. కొద్దిగా వేస్తూ ఉంటా, మీకు ఏదో చూపిద్దాం కదా అన్నట్టుగా, బట్ ఫోన్ పక్కన పెట్టి మళ్ళీ ఫుల్గా వేస్తాను. ఆ తర్వాత మీకు చూపిస్తాను అనమాట. లేదు అంటే అది ఒక పక్కన కాగిపోతూ ఉంటుంది. నేను ఇంకా వీడియో పట్టుకుంటానే ఉంటాను, ఒక పక్కేమో అది అవ్వదు. సో నాకు ఇంకా స్టాండ్ అది ఇదివరకు యూజ్ చేశానండి నేను. బట్ ఇంకా కిచెన్ దగ్గర స్టాండ్ పెడితే ఎలా ఉంటుందా అని నాకు భయంగా ఉంటుంది. అందులోని ఈ స్టవ్ డైరెక్షన్ కదా, ఇంతకన్నా పెద్ద వంటలు చేస్తారు కదా అని మీరు అనుకోవచ్చు. వాళ్ళ అలవాటు వేరు ఏమో, నాది తెలియదు కదా నాకు ఇప్పుడిప్పుడే అని నాకు కొంచెం కష్టం. ఫైనల్గా అయితే ఫ్రై చేస్తానండి. పచ్చి పులుసు అయితే చింతపండు డెఫినెట్గా, కొబ్బరి ఉంటే కొబ్బరి తురుము కూడా వేస్తామండి, చాలా బాగుంటుంది. ఆనియన్ పీసెస్ కూడా కట్ చేసి వేస్తాను. ఆ ఫ్రై అయితే ఫైనల్గా ఇలా అయిపోయిందండి. ఆల్రెడీ మీరు షార్ట్స్లో చూసే ఉంటారు. ఇంకా అత్తేసరన్నం కూడా చూసారా, నేను వేసినట్టుగా బాగానే పెసరపప్పు రైస్ అది కూడా సరిగ్గానే సెట్ అయింది. పెసరపప్పు కొంచెం ఎక్కువే యాడ్ చేశాను నేను. ఒక రెండు గ్లాసులు రైస్కి ఒక ఫుల్ ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు ఏమో యాడ్ చేశాను. ఆవిరొస్తూ పొగలొస్తూ ఉంది కదా. సో లంచ్ అయితే చేసామండి. ఆ తర్వాత మా పైన అయితే ఒకళ్ళు ఉంటారనమాట మా నైబర్స్ అపార్ట్మెంట్లో పైన, వాళ్ళైతే బంజారాస్. సో వాళ్ళు బ్యూటిఫుల్గా వర్క్ చేస్తుందండి ఆవిడ. నేనైతే ఇది వీడియో తీసానమాట. బాగున్నాయి కదా ఆవిడ చేసే వర్క్, చాలా బాగుంది. వాళ్ళ రిలేటివ్స్ అందరూ కూడా ఇలాంటి డ్రెస్లే వేస్తారంటండి. వాళ్ళ మదర్కి ఏంటి, వాళ్ళ ఆడపడుచులకి ఏంటి, ఆవిడ కుట్టి మరీ ఇస్తారంట పర్టికులర్గా. సో చాలా బాగున్నాయి కదా వర్క్ అయితే. ఇదంతా మిర్రర్స్తో చేసిన వర్క్ అండి. వీళ్ళ డ్రెస్ కాస్టే thirty five thousand forty thousand ఉంటాయంట. ఇంకోటి ఏంటంటే చాలా ఓపికగా చేస్తూ ఉంటారనమాట ఈవిడైతే. ప్రజెంట్ చేస్తూ ఉన్న బ్లౌజ్ అయితే ఇది. ఇంకా ఊర్లో అయితే వాళ్ళ పేరెంట్స్ అది కూడా రెగ్యులర్గా ఇవే డ్రెస్సులు వేసుకుంటూ ఉంటారంటండి. చాలా బాగుంటుంది కదా, ఇదంతా ఓల్డ్ ట్రెడిషన్, ఇదే లుక్లో రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటే బాగుంటారు కదా. ఇంకా ఫొటోస్ అవి కూడా నాకు షేర్ చేశారనమాట వాళ్ళ మదర్వి, చూసా, చాలా బాగున్నాయి. అంతా కూడా సిల్వర్ ఆర్నమెంట్సే వేసుకున్నారండి కంప్లీట్గా. నా చిన్నప్పుడైతే మా మదర్ వర్క్లు తెగ చేసుకునేవారు శారీకి. బట్ ఇంక ఇప్పుడు ఎవరు చేసుకోవట్లేదేమోలే అనుకున్నా. బట్ వీళ్ళు అయితే దీవాళీ పండగకి, వీళ్ళకి పెద్ద పండగ అంటండి. ఇలాంటి కొన్ని ఫెస్టివల్స్ వీళ్ళకి కొన్ని ఉంటాయంట గ్రాండ్గా చేసుకునేవి. అప్పుడైతే వీళ్ళు మంచిగా వర్కులు చేయించుకుని బాగా కొంచెం హడావిడిగా రెడీ అవ్వేలాగా మొత్తం గ్రాండ్ లుక్ అంతా వస్తాయంటండి. సో అప్పుడు కోసం ప్రిపేర్ చేసుకుంటున్నారనమాట ఇవైతే. ఇవన్నీ అయితే ఆవిడ దగ్గర కలెక్ట్ చేసి పెట్టి ఉంచిన మెటీరియల్. అబ్బా వైట్ పూసలది అయితే భలే ఉంది కదా, చూస్తుంటే నాకు భలే అనిపించింది. ఎంతసేపు అయినా పెట్టుకుని ఆడుకోవాలనిపించింది చేతిలో. కలర్ కాంబినేషన్స్ చూస్తున్నారు కదండి. నేను ఇంకా ఇప్పుడు ఈ ఊళ్ళు ఎవరు దేనికి యూజ్ చేయట్లేదు అనుకునేదాన్ని. నా చిన్నప్పుడైతే డోర్ హ్యాంగింగ్స్ కని చెప్పేసి, ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ కని చెప్పేసి చాలా వాటికి యూజ్ చేస్తూ ఉండేవారు.
బట్ ఇప్పుడైతే దేనికి యూజ్ చేయట్లే దేనికి యూజ్ చేయట్లేదు ఏమో అనుకునేదాన్ని. బట్ ఇవి చూసాక నేనైతే షాక్ అవ్వండి. వీళ్ళ ఊర్లో ఇవన్నీ అమ్ముతూ ఉంటారంట. ఇంకా ఈ గవ్వలు కూడా చూసారా, మనమైతే దేవుడి దగ్గర పెట్టుకుంటూ ఉంటాం కదా బీరువాల్లోని అక్కడ. సో వీళ్ళైతే పర్టికులర్గా మనమైతే హోల్ వచ్చినాయి తీసేస్తూ ఉంటాం, వీళ్ళైతే పర్టికులర్గా హోల్ వచ్చినాయి తీసుకుంటూ ఉంటారంటండి. అది కూడా బ్లౌజ్ స్టిచ్ చేసుకోవడం కోసం ఇలా. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయంట. సో ఇలా అయితే చాలా బాగున్నాయి కదా చూడ్డానికి. కానీ మెటీరియల్ ఇవంతా భలే ఉన్నాయండి అసలు చూస్తుంటే. ఇంకా కొన్ని మెటీరియల్స్ చూపించారు, అవన్నీ కూడా నేను చూశాను, మీ అందరితో కూడా షేర్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి యాక్చువల్గా అయితే చూపిస్తున్నాను. ఈ రెడ్ కలర్ది అయితే భలే ఉందండి. మన మెడలోకి ఒక రెండు మూడు వరుసలతో దండ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అని అనిపించింది. సో వాళ్ళ బ్రదర్కి ఈవిడ చేసే తాడు ఉంటుంది కదా, అన్నాడు అదే మొలతాడు ఉంటాయి కదా అవి అంటండి ఇష్టం అంట. సో పని కట్టుకుని అడిగి మరీ చేయించుకున్నారంట. సో తాడు కూడా ఎలా వర్క్ చేస్తున్నారో ఏంటో చూసారు కదా. అదంతా అయిపోయిందండి అక్కడితో. ఇంకా నా ఈవినింగ్ అనమాట ఇదైతే. నేనైతే ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకుని మార్కెట్కి వెళ్తున్నా. టమాటాలు కాస్ట్ అయితే తెలుసుకున్నానండి, వన్ ఫిఫ్టీ రూపీస్ అన్నారు. ఏం చేయాలో ఇంకా నాకు అర్థం కాలేదు. సో టమాటాలు సర్లే, టమాటాల సంగతి పక్కన పెడదాము. రెగ్యులర్గా అయితే మేము ఇంగ్లీష్ కేరా దోశ మా వారికి మార్నింగ్ ఇస్తూ ఉంటాను అనమాట. ఇద్దరం ఒకటి తీసుకుంటాము. మామూలుది అయితే కొంచెం చేదు వస్తుందని నాకు అనిపిస్తుంది. బట్ ఇదిగోండి టమాటాల దగ్గరికి వెళ్ళాను కదా, ఎంత కాస్ట్ అని అడిగాను. వన్ ఫిఫ్టీ రూపీస్ అన్నారు, వన్ థర్టీకి ఇస్తా అన్నారు. కానీ వద్దులే, అంత కాస్ట్ పెట్టి ఇది చేయవలసిన అవసరం ఏముందని. నాకే కనబడతాయండి ఇలాంటి పిల్లలు ఇవన్నీ కూడా, ఏంటో అర్థం కాదు. భలే ఉన్నాయి కదా, కాస్ట్ కూడా ఎక్కువే చెప్పారు. బట్ కొన్ని నచ్చిన కాస్ట్ ఎక్కువ ఉండడం మీదట నేను అలా చూసుకుని అయితే వచ్చేసాను. కానీ ఇలాంటి పిల్లలు అన్నీ కూడా నాకే కనబడతాయి, నాకు తీసుకుని పెట్టుకోవాలనిపిస్తుంది. నాదేమో పిల్లల ఏజ్ కాదు, పెద్ద ఏజ్ దాటిపోయాను నేను. అవన్నీ పెట్టుకుంటే ఏం బాగుంటుంది చెప్పండి. ఇంకా ఊరు దగ్గర నుంచి మేము కలెక్టర్ కాయలు తెచ్చుకున్నాం కాబట్టి సరిపోయిందండి. కేజీకి త్రీ ఏ ఎన్నో వస్తాయి. వన్ ట్వంటీ రూపీస్ చెప్పారు కాస్ట్. అమ్మో అనిపించింది నాకైతే అప్పుడు. ఇంకా ఫైనల్గా ములక్కాడ కూడా కొనేసుకున్నాం అనమాట. ములక్కాడలు అయితే ఎప్పుడు కూడా ఇలా కట్ చేసే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం. మిగతా అన్నీ అయితే నార్మల్గా పెట్టేస్తానండి. పచ్చిమిరకాయలు అయితే పై ముచ్చుకులు తీసేస్తాను అనమాట. ఇంకా ఈసారి అయితే నేను కంద కూడా తీసుకున్నాను. క్యారెట్ అయితే మా వారు ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి, నా క్యారెట్ ఫ్రై బాగా నచ్చినట్టుంది. ప్రీవియస్గా నేను వీడియోలో కూడా అప్లోడ్ చేశాను కదా, బాగా నచ్చుంటుంది. మా వారు క్యారెట్ తీసుకో తీసుకో ఫ్రై చేస్తున్నావు కదా అన్నారు. సో అలా వెజిటేబుల్ సెక్షన్ అయితే అయిందండి. ఇంకా ఇంకా మేమైతే బొబ్బస్కాయ తీసుకున్నాము. ఆ బొబ్బస్కాయ అయితే సో ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ తీసుకోవచ్చా లేదా అని చాలామందికి డౌట్. తీసుకోవచ్చండి, బొబ్బస్కాయ హెల్త్కి కూడా చాలా మంచిదే.
టిఫిన్ ఇవన్నీ చేసే బదులు వాటి ప్లేస్లో ఫ్రూ ఫ్రూట్స్ పెట్టి రీప్లేస్ చేసుకున్నా బాగుంటుంది. ఇది నా నెక్స్ట్ డే రోజును చాలా తక్కువ షూట్ చేశానండి, అందుకే దీనిలో కలిపేశాను అనమాట. సో ఇంకా పెసర చారు అనమాట. రెగ్యులర్గా కందిపప్పు పెసరపప్పు ఇవే ఎక్కువ యూజ్ చేస్తానండి నేను. వెజిటేరియన్ అని అనుకుని మోసపోకండి, pure non vegetarian. So non veg కూడా బా నాన్ వెజ్ వండినప్పుడు మనకి వ్లాగ్ తీయను, ఎందుకంటే నాన్ వెజ్ కుమ్మాలి కదా, బాగా కుక్ చేయాలి, బాగా తినాలి. ఇవి అయితే అమ్మమ్మ ఇంటి దగ్గర నుంచి పట్టించిన వడియాలండి, అసలు చాలా బాగున్నాయి అనమాట. టేస్ట్ అయితే రెడ్ కలర్లో ఉన్నాయేమో చింతపండు రసంతో చేసిన వడియాలు. ఇవైతే వైట్ కలర్ నార్మల్గా ఎప్పుడులాగా దేంతో బొంబాయి నూకతో చేస్తారు ఆ వడియాలు అనమాట. అసలు పువ్వుల్లా విడిపోయినాయి, భలే ఉంటాయి అన్నమాట. మా అమ్మగారు పర్టికులర్గా నా కోసమే పడుతూ ఉంటుంది వడియాలు అయితే. ఇంట్లో మనమేనండి ఎక్కువ తినేది. సో పెసరచారు అయితే ఒక పక్క రెడీ అయిపోయింది, తాలింపు ఇవన్నీ వేసేసి ప్రిపేర్ చేసేసా, వడియాలు కూడా రెడీ అయిపోయినాయి. అసలే రెడ్ కలర్లో ఉన్నాయి కదా, ఇంకా కొంచెం రెడ్ వచ్చేసినాయి అండి. ఆయిల్ ఎక్కువ ఉండాలి, ఎందుకంటే గొట్టం షేప్లో రౌండ్గా కరువు తిరిగి ఉన్నాయి కదా, అందుకే కప్పెట్టేస్తున్నాను అనమాట వైట్ దాన్ని పెట్టి. సో వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను, సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and comment అయితే ఇచ్చేయండి. ఇంకోటి ఏంటంటే అదేంటి ఇలా కొంచెం గొట్టంలా తిరిగినాయి కదా ఆరి తీసిన తర్వాత, ఎందుకు కప్పెడుతున్నానంటే మళ్ళీ మాడిని అని చెప్పేసి ఇదేంటి నవ్వుతారని నేను అయితే క్లోజ్ చేసేస్తున్నానండి. ఆల్రెడీ ఉన్నవే రెడ్గా, కానీ చింతపండు రసంతో చేసినవేమో భలే ఉన్నాయి.